semiya payasam చేసిన 10 నిమిషాలకి చిక్కబడిపోతుందా? అయితే పక్క కొలతలతో పర్ఫెక్ట్ టిప్స్తో గంటల తర్వాత కూడా చిక్కబడినటువంటి semiya payasam recipe ఈ వీడియోలో చూపించేస్తాను రండి. ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్ వేసి ఫ్రై చేసుకొని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకొని ప్యాన్ పక్కన పెట్టేసేయాలి. వేరే ఒక బౌల్ తీసుకొని 4 కప్పుల పాలు, 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ సేమ్ కప్పు మెజర్మెంట్స్తో ఒక పొంగు వచ్చేంత వరకు పాలని కాచుకోవాలి. ఇక ఈ పాలు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలో వేసుకొని ఇందులో మొత్తం పాలు వేయకుండా కొన్ని పాలు ఉంచుకోవాలి ఒక కప్పు వరకు. సేమియా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని 3/4 కప్పు ముప్పావు కప్పు షుగర్ వేసుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ వేసేసి క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మిగిల్చుకున్న పాలు కూడా వేసేసి హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసి 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ semiya payasam రెడీ.